తెలంగాణ. మన పోలీస్ బాస్ విసి సజ్జనార్ గారు చాలా మంచి మనిషి. ఇంతకుముందు చాలా అద్భుతాలు చేసిండు. వరంగల్లో కూడా ఒక అమ్మాయిని తేజాబ్ పోతే వాళ్ళు ఎన్కౌంటర్ చేసి పడేసిండు. హైదరాబాద్ కూడా శంషాబాద్ ఏరియాలో ఒక అమ్మాయిని వాళ్ళు స్కూటర్ తీసుకుపోయి రిపేర్ చేస్తే ఆమె రేప్ చేసి చంపితే వాళ్ళ ముగ్గురిని అక్కనే ఎన్కౌంటర్ చేసేసిండు. అని చాలా మంచి వ్యక్తి. అందుకే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు అని ఏరి కోరి తీసుకొచ్చుకున్నారు. చాలా మంచి అతను. ఇప్పుడు ఏం జరుగుద్దో అద్భుతాలు చూద్దాము. ఈరోజు పూజలు చేసుకుంటూ ఆయనకు చాలా మంది సన్మానం చేస్తారు. అది కూడా మీకు చూపెడతా చూడండి. ఇక అటువంటి మనిషి మనకు మన తెలంగాణలో ఉండుడు మన అదృష్టం. ప్రతి ఒక్కరు పైన కూడా కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఇంతకుముందు ఒకసారి యాదగిరిగుట్ల కూడా మా వెంచాలకు వచ్చి ఈయన రోడ్డు కావాలి మాకు, 60 ఫీట్ల రోడ్డు, మాకు వెనక దిక్కు మా పోలీసు వాళ్ళ క్వార్టర్స్ కడుతున్నాం, వాటిని ఆర్టీసీ బస్సులు పోతే పెద్ద రోడ్డు కావాలంటే అప్పుడు మేము 40 ఫీట్ల రోడ్డు తెచ్చి 60 ఫీట్ల రోడ్డు ఇచ్చినాం. చాలా మంచి అతను, అందరితో నవ్వుకుంటూ మాట్లాడతాడు.